అందరికీ జై శ్రీరామ్. నాకైతే ఒక పార్సల్ వచ్చింది. ఇవి నాకు తిరుపతి రామదాస్ అన్నయ్య పంపించిండు. ఇంతకుముందు షార్ట్ వీడియోలో నాకు వడ్లను పంపిస్తే వాటిని తలంబ్రాలుగా గోటితో ఒలిచి తలంబ్రాలుగా చేసి రామదాస్ అన్నయ్యకి పంపించడం జరిగింది. వాటిని సీతారాముల కళ్యాణానికి భద్రాచలం తలంబ్రాలుగా తీసుకెళ్లడం కూడా జరిగింది. సీతారాముల కళ్యాణం తర్వాత నాకైతే మళ్ళీ ఇవి రిటర్న్ అయితే అక్షింతలు అలాగే ముత్యం అయితే తిరుపతి రామదాస్ అన్నయ్య పంపించడం జరిగింది. నిజంగా మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. ఎంతటి పుణ్యం అదృష్టం చేసుకుంటే ఇవి నాకు వచ్చినాయో. నిజంగా రామదాస్ అన్నయ్య మీకు చాలా ధన్యవాదాలు. అలాగే రాముని ఆశీస్సులు ఎప్పుడూ మీ పైన అలాగే మనందరి పైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ సీతారాములనైతే కోరుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్.